నమస్తే. అయితే ప్రధానంగా మనము పత్తి పంటలో సమస్య కనుక మనం చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ పత్తి పంట అయిపోయినట్టు చాలామంది అంటా ఉన్నారు. కానీ చాలామంది రైతులు ఇప్పటికీ నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు, అన్న మేము సెకండ్ పంట వేసుకోలేము, మా పత్తి పంటని కొనసాగించాలి, ఏం చేయాలని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ఇంకో సమస్య ఏంటంటే, ప్రధాన సమస్య ఏంటంటే ఇట్లా చూడొచ్చు మీరు, మొత్తం ఈ ఆకులు అనేటివి ఇట్లా మొత్తము పండుబారి మొత్తము రాలిపోతూ ఉన్నాయి. పై వరకు కూడా చూసుకోవచ్చు, ఇటు చూసుకోవచ్చు, మొత్తం పై వరకు కూడా మొత్తము ఆకులు అనేటివి ఇట్లా ఎర్రగబడి రాలిపోతూ ఉన్నాయి. దీనికి ప్రధాన కారణాలు, దీని నివారణ మార్గాలు ఏందని పూర్తి వివరాలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఖచ్చితంగా మీరు ఈ వీడియో కనుక చివరి వరకు చూస్తే మీకు మంచి సొల్యూషన్ అయితే దొరుకుతుంది. కాబట్టి ఖచ్చితంగా చివరి వరకు చూడండి, ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మీ ఇతర ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఎంతో కొంత నాలెడ్జ్ అయితే వస్తుంది. ఎందుకంటే ప్రధానంగా మనం ఈ పత్తి పంట అనేది వర్షాధారం పంట అనమాట. ఎక్కువ మొత్తంలో ఎక్కువ విస్తీర్ణంలో ఏంటంటే వర్షాధారమే వేస్తూ ఉంటారు. కాబట్టి మనకు రెండో పంట అనేది రాదు. కాబట్టి దీన్నే ఇంకొక నాలుగైదు కుంటలు పెంచుకోగలిగితే మనకు లాభం అయితే ఉంటుంది. అయితే ఇది పండాకు ఎందుకు వస్తుంది కనుక ప్రధానంగా చూసుకున్నట్లయితే వర్షాల కారణంగా, వాతావరణంలో మార్పు అనుకోవచ్చు, అధిక వర్షాలు అనుకోవచ్చు. ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే గత రెండు నెలల నుంచి కంటిన్యూ వర్షాలు పడి మొత్తం పత్తి పంట అనేది నాశనం అయిపోయింది. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే మనకు ఈ పత్తి పంట పెట్టి కూడా మనకు వన్ ట్వంటీ డేస్ ప్లస్ అయిపోయాయి, అంటే దీని యొక్క ఏజ్ కూడా అయిపోయింది. కాబట్టి ప్రధానంగా ఏజ్ అయిపోయినప్పుడు కూడా మనకి ఏంటంటే ఈ ఆకులు అనేటివి రాలిపోతూ ఉంటాయి. సో ఆ తర్వాత ఇంకొక సమస్య ఏంటంటే మనకు దీని యొక్క దీనికి ఫుడ్ కూడా అవసరం అనమాట. సాధారణంగా మనము అరవై డెబ్బై రోజుల వరకు అడుగు మంది వేస్తాం, మనం వదిలేస్తాం అనమాట. ఆ తర్వాత మనము ఈ స్టేజ్లో దీనికి ఫుడ్ అనేది ఎక్కువ అవసరం కాబట్టి, ఎందుకంటే కాయలు ఉన్నాయి, దీనికి కాయలో ఎక్కువ ఫుడ్ పోతూ ఉంటుంది. ఆ తర్వాత పూత కూడా ఉంటుంది, పూతలో ఫుడ్ ఎక్కువ పోతూ ఉంటుంది, ఆకులు అంటే ఫుడ్ అవసరం కాబట్టి మనకు దీనికైతే ఫుడ్ కూడా అంది అందించాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దీనికి మీరు ఇప్పుడు కొనసాగించాలి, పత్తి పంట కొనసాగించాలంటే కొన ఎవరైతే కొనసాగించాలి అనుకుంటున్న వారు ఖచ్చితంగా ఎకరానికి రెండు బ్యాగుల ప్లేన్ యూరియా వేయండి. ఓన్లీ యూరియా ఇట్లా చల్లేసుకుంటా పోవాలన్నమాట. మొత్తం చల్లేసుకుంటా పోతే ఖచ్చితంగా మీకు ఏంటంటే ఈ ఆకులు అంటే గ్రీనిష్గా వస్తాయి. గ్రీనిష్గా వచ్చి పైన గ్రోతింగ్ కూడా వస్తుంది అనమాట. పైన గ్రోతింగ్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ పైన గ్రోతింగ్ వచ్చినప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ గ్రోతింగ్ వచ్చినప్పుడు ఇక్కడ నుంచి ఐదు నుంచి పది కాయలు సెట్ అవుతాయి. కింద కూడా మనకు ఇక్కడ ఎక్కడైతే పూత లేదో అక్కడ కూడా మనకు మళ్ళీ కొత్త పూత వచ్చి సెట్ కావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. అంటే ప్రధానంగా ఇప్పుడు మనం ఈ చెట్లకు చూసుకున్నట్లయితే ఐదు నుంచి పది కాయలు కూడా లేవు. మొత్తం వర్షాలకు చూడొచ్చు మీరు, ఇది మొత్తం వర్షాలకు అనేటి పూత అంతా రాలిపోయింది, చూసుకోవచ్చు, పూత అంతా రాలిపోయింది, కింది ఉన్ని కాయలన్నీ మురిగిపోయినాయి. సో ఈ ఒక చెట్టుకు చూసుకున్నట్లు ఐదు పది పది కాయలు కూడా లేవు. సో ఇక్కడ మనకు దిగుబడి ఏమొస్తుంది కాబట్టి దీనికి కొద్దిగా మనము పెంచుకోగలిగితే ఒక రెండు నెలల వరకు మనం, అంటే ఒక నెల నెలన్నర మనం దీనికి ఉంచుకోగలిగితే, ఒక కొద్దిగా కొద్దిగా మనం ఖర్చు చేయగలిగితే మంచి దిగుబడి అయితే సాధించవచ్చు. ప్రధానంగా ఎకరానికి రెండు బ్యాగుల యూరియా వేసిన తర్వాత మనమైతే ఒక మంచి ఫంగిసైడ్స్ అయితే కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే చాలామంది రైతులు కింద నేను యూరియా ఓన్లీ ఫంగిసైడ్తో పని జరుగుతుంది అంటే అస్సలు కుదరదన్నమాట. ఎందుకంటే మీరు ఎంత పెద్ద ఫంగిసైడ్లో కొట్టినా కూడా ఈ ఆకు అనేది మారది, పైన గ్రోతింగ్ కూడా రాదు ఫంగిసైడ్స్తోని. కాబట్టి ఖచ్చితంగా మీరైతే యూరియా వేసిన తర్వాతనే మీరైతే ఫంగిసైడ్స్ అయితే కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే యూరియా వేసిన తర్వాత కేవలం అంటే కేవలం ఒక రెండు డోసులు మాత్రం మీరైతే స్ప్రే చేయండి, ఖచ్చితంగా మీకైతే రిజల్ట్ ఉంటుంది. సో కింద యూరియా వేసిన తర్వాత మీరైతే యూరియా ఇయ్యలేసిన అనుకో రెండు రోజులలో ఒక మంచి ఫంగిసైడ్ అయితే తీసుకోవాలి. అందులో మనం చూసుకున్నట్లయితే ప్రధానంగా బిఎస్ఎఫ్ కంపెనీ మనకు క్యాబ్రియో టాప్ అన్న తీసుకోవచ్చు, లేదంటే మీకైతే బిఎస్ఎఫ్ కంపెనీ, అదే బిఎస్ఎఫ్ కంపెనీ మనకు ఏదైతే ప్రాక్జర్ అన్న తీసుకోవచ్చు అనమాట. సో ప్రాక్జర్లో రెండు టెక్నికల్ ఉంటాయి. దీంతో పాటు మనకి ఇంకోటి ఏంటంటే బ్యాక్టీరియా సైడ్ కూడా కలుపుకోవాల్సి అయితే ఉంటుంది. చూసుకోవచ్చు, ఈ ఆకుల పైన మొత్తం మచ్చలు అయితే ఉంటాయన్నమాట. సో ఇందులో మనకు ప్లాంటోమైసిన్ అనేది ఒకటి కలుపు కలుపుకోవాల్సి అయితే ఉంటుంది. ప్లాంటోమైసిన్ ఆ తర్వాత మనకు బిఎస్ఎఫ్ది మనకు క్యాబ్రియో టాప్ రెండు కలిపి అయితే కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది. సో ప్రధానంగా వన్ ట్వంటీ ఎంఎల్ వచ్చేసి మనకు బిఎస్ఎఫ్ది బిఎస్ఎఫ్ ప్రాక్జర్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ ఎంఎల్ వచ్చేసి, ఆ తర్వాత వంద గ్రాములు వచ్చేసి మనకు ప్లాంటోమైసిన్ రెండు కలిపి కొట్టుకుంటే ఈ మచ్చలన్నీ పోయి మంచిగా గ్రీనిష్గా పైన మనకు యూరియా వేస్తాం కాబట్టి పైన గ్రోత్ వచ్చి మంచి నీట్గా రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకేంటంటే ఈ బిఎస్ఎఫ్ కంపెనీ ఫంగిసైడ్ వచ్చేసి మనకు ప్రాక్జర్ వచ్చేసి కొద్దిగా రేట్ అనేది ఏడు ఎనిమిది వందల వరకు పడుతుంది. సో అంత రేట్ పెట్టలేము అనుకుంటే మీరు కాపర్ ఆక్సిక్లోరైడ్ కొట్టండి. కాపర్ ఆక్సిక్లోరైడ్ ప్లాంటోమైసిన్ రెండు కలిపి కొట్టండి. కాపర్ ఆక్సిక్లోరైడ్ అయితే మనకు బ్లూ కాపర్ అని వస్తుంది కదా, సో అది మనకు మూడు వందల రూపాయలకు మూడు వందల యాభై రూపాయలకు ఎకరం అయితే వస్తుంది. సో అది ప్లస్ ప్లాంటోమైసిన్ కూడా మనకు తక్కువ ధరలో వస్తుంది. రెండు కలిపి ఒకసారి స్ప్రే చేసేయండి. ఒకసారి స్ప్రే చేసిన తర్వాత అయితే ఈ రెండిట్లోనే మళ్ళీ ఇంకా దోమ మందు ఏమైనా కలపాలని ఇంకా చాలామంది అడుగుతా ఉన్నారు. సో ఇందులో మీరు దోమ మందు అయితే ఏం కలపకండి ఫస్ట్ అయితే, ఎందుకంటే ఈ ప్ర ఏంటంటే మనకు ఫంగిసైడ్ల అన్ని దోమ మందులు అయితే కలవాయి కాబట్టి. అయితే ఇందులో ఏమైనా కలుపుకోవాలనుకుంటే మీరైతే ఈ ఫ్లవర్ బూమ్ లాంటిది అంటే నైట్రోబెంజిన్ లాంటిది కలుపుకోండి. ఎందుకంటే మనకు చాలా వరకు ఈ ఫ్లవర్ డ్రాప్ అయింది, ఇంకా కొత్త ఫ్లవర్ రావాలంటే ఖచ్చితంగా మీరు ఇట్లాంటి ఫ్లవర్ బూమ్ అన్న నైట్రోబెంజిన్ ఏదైనా కలుపుకోవాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ఫస్ట్ డోసు మీరు ఫస్ట్ డోస్ ఏమంటే ఒక బ్లూ కాఫరు మనకు ప్లాంటోమైసిన్ కలపండి, అందులో మీరు ఈ ఫ్లవర్ బూమ్ అనేది అంటే నైట్రోబెంజిన్ అనేది కలుపుకోండి. సో మనకు చాలా బాగా రిజల్ట్ వస్తుంది. ఈ ఏదైతే ఫంగిసైడ్ పోతుంది ఆ తర్వాత కొత్త ఫ్లవరింగ్ కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇది చేసిన తర్వాత మీరు ఒక దోమ మందు అయితే కలుపుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ యూరియా వేసిన తర్వాత పేస్ట్ అటాక్ అనేది చాలా వరకు ఎక్కువ అవుతుంది అనమాట. పేస్ట్ అటాక్ అంటే మనకు దోమ కావచ్చు, పేనుబంక కావచ్చు, నల్లి కావచ్చు, ఈ దోమ ఈ యూరియాతో ఎక్కువ వస్తూ ఉంటుంది. ఖచ్చితంగా దీనికైతే మీరు ఒక మంచి మందు అయితే లాస్ట్ స్ప్రే చేసేయచ్చు అనమాట. అదే మనకు ఏదైతే జెస్సికా అన్నమాట. ఈ జెస్సికాలో మనకు రెండు విధాలుగా పనిచేస్తుంది. అన్ని రకాల దోమలు నల్లిలు పోతే దాంతోపాటు పురుగు కూడా పోతాయి అనమాట. ఎందుకంటే మనం ఎక్కువ రోజులు కొనసాగించాలంటే పురుగు మందులు కొట్టాల్సి ఉంటుంది ఉంటుంది. కాబట్టి జెస్సికాతో మనకు దోమ పోతుంది, పురుగు పోతుంది. కాబట్టి ఖచ్చితంగా జెస్సికా అనేది తీసుకోండి. సో చాలా మంచి రిజల్ట్స్ ఉన్నాయి. ఆల్రెడీ మనం గత వన్ వన్ మంత్ నుంచి ఇస్తాం చాలా మంది రైతులకు చాలా మంచి రిజల్ట్స్ అయింది. జెస్సికా అయితే కలుపుకోండి అనమాట. అందులో మీరు ఫ్లవర్ బూమ్ అన్నా కలుపుకోవచ్చు, లేదంటే ఫ్లవర్ అన్నా కలుపుకోవచ్చు. సో ఇట్లా ఈ రెండవ డోస్లో అయితే మనం జెస్సికా ఫ్లవర్ అను లేదంటే ఫ్లవర్ బూము ఏదైనా ఒకటి తీసుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్స్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో ఇట్లయితే మనం స్ప్రే చేసుకుంటే చాలా బాగా రిజల్ట్ వస్తుంది, మంచి గ్రోత్ వస్తుంది. మళ్ళీ ఇది నల్లగా అంటే గ్రీనిష్గా వస్తుంది అనమాట. చూసుకోవచ్చు మీరు, చూడండి మొత్తం అసలు మొత్తము ఆకులన్నీ రాలిపోయినాయి. ఒక చెట్టుకు చూసుకున్నట్లయితే ఐదు పది కాయలు కూడా లేవు, కింది కాయలు కూడా మురిగిపోయినాయి అనమాట. సో ఇది మనము ఎందుకంటే ఓన్లీ ఇప్పుడు మనం ఇదే పంట తీసుకుంటే ఇది ఆల్మోస్ట్ నష్టపోయినట్టే రైతు. కాబట్టి ఖచ్చితంగా దీనికి పొడిగించండి, కొద్దిగా ఒక నెల రోజులన్నా పొడిగిస్తే ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు సాధించవచ్చు. సాధారణంగా ఇది వందల ఎకరాలు చూసుకున్నట్లయితే మొత్తం వర్షాధారమే. సో వీళ్ళైతే చూడండి కింద కూడా చాలా వరకు తేమ ఉంది.
రెండు రోజుల క్రితం ఫుల్ వర్షం పడ్డది, ఇక్కడ చాలా వరకు తేమ ఉంది. ఖచ్చితంగా యూరియా వేయండి, ఎకరానికి రెండు బ్యాగుల యూరియా వేయండి. యూరియా వేసిన తర్వాత ఫస్ట్ డోస్ వచ్చేసి మనకు ఫంగిసైడ్ కొట్టండి, సెకండ్ డోస్ వచ్చేసి జెస్సికా ఫ్లవర్ బూమ్ కొట్టండి. ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఇది ఈ వీడియో ఖచ్చితంగా మీ ఫ్రెండ్ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మీకైతే ఏంటంటే చాలా వరకు తేముంది కాబట్టి తొందర ఎంత తొందర అయితే అంత తొందర మీరైతే యూరియా అయితే వేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ నుంచి వర్షాలు పోయినాయి అంటున్నారు. సో మరి ఏం జరుగుతుందో చూడాలి. ఇంకా వర్షాలు కొందరు మళ్ళా ఈశాన్య ఋతుపవనాలు ఉన్నాయని చెప్తా ఉన్నారు. సో ఏదేమైనప్పటికీ ఫస్ట్ అయితే మనకు పత్తి పంట అనేది చాలా వరకు నష్టాలు ఉంది ఈ సంవత్సరం అయితే, కాబట్టి ఖచ్చితంగా ఈ పనులు అయితే చేయండి. సో వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.